ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మా పిల్లలకు లంచ్కి ఎగ్ రైస్ చేస్తున్నాను చూడండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాను. కడాయి వేడయ్యాక సరిపడా ఆయిల్, ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, ఆవాలు, లేక కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు, ఇలా కలుపుకొని మూత పెట్టుకోవాలండి. ఇప్పుడు మూత తీసుకొని కొంచెం మెంతి కూర అండి. మెంతి కూర ప్రతి ఒక్క కూరలో యాడ్ చేసుకోవాలి, హెల్త్కి మంచిది, టేస్టీగా ఉంటుంది. అలాగే కరివేపాకు ఒక మూడు నాలుగు రెబ్బలు అయితే చాలు. కొత్తిమీర, పుదీనా అండి. కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. మళ్ళీ మూత తీసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొంచెం పసుపు వేయాలి లైట్గా. ఇప్పుడు గుడ్డు తీసుకొని గుడ్డు కొట్టేయాలండి. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకోవాలి. మూత తీసుకొని కలుపుకొని సరిపడా కారం, రుచికి సరిపడా ఉప్పు, కొంచెం ధనియాల పొడి, లైట్గా గరం మసాలా, ఇవన్నీ కలుపుకొని నేను ఆల్రెడీ రైస్ ఉడకబెట్టుకొని చల్లారబెట్టుకున్నాను.
కలుపుకోవాలి. కలుపుకున్నాను. మూత పెట్టి సిమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉంచుకుంటే సరిపోద్ది. అంతలోపు జీలకర్ర, వాము, సోంపు, మెంతులు, నల్ల జీలకర్ర అన్నీ కలిపి వాటర్లో అయితే నైట్ నానబెట్టి మసలబెట్టానండి. ఇప్పుడు నేను తాగుతాను డ్రింక్. ఈ రైస్ అయ్యేలోపు నేను ఈ డ్రింక్ తాగేస్తాను. హెల్త్కి చాలా మంచిదండి, పరిగడుపున తాగాలి. ఒకసారి మూత తీసి చూసుకుందాము. ఓకే, ఎగ్ రైస్ రెడీ అయిందండి. స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోద్ది. Yummy yummy tasty tasty egg rice అండి, చాలా బాగుంది చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and share, subscribe my.